శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం ఎటువంటి సమస్యలకైనా సరే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ కొత్త సంవత్సరంలో నీ కల నెరవేరబోతుంది బిడ్డ. మిఠాయిని సిద్ధంగా ఉంచు. ఈ శుభవార్త విన్నావంటే ఆనందంతో గంతులు వేస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ కోసం నీ కల నిజం చేసేందుకు తప్పకుండా ఈ సంవత్సరంలో నీకైనా ఎన్నో అవకాశాలు సృష్టించబోతున్నానమ్మా. నీ కలను ఇప్పటి వరకు కూడా సహకారం కాలేదని, దేని గురించైతే నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతున్నావో దానిని నువ్వు నెరవేర్చుకునే పనిలో, అలాగే నీకు అందులో విజయం ప్రాప్తించే విధంగా నా యొక్క సహాయ సహకారాలు నీకు పూర్తిగా లభించబోతున్నాయి. ఇక ఆలస్యం చేయకుండా నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకు బిడ్డ. తీపిని నైవేద్యంగా సిద్ధం చేసి ఉంచమ్మా. ప్రస్తుతం నువ్వు ఇప్పటి వరకు ఈ సంవత్సరం అంటే నువ్వు దేని గురించైతే ఆలోచిస్తున్నావో, దేని గురించైతే ఎక్కువగా బానిసయ్యావో, ఆ బానిసవ్వడం వల్ల అప్పుల మీద అప్పులు చేసుకుంటూ నీ మనసు అనేది ప్రశాంతంగా ఉంచుకోలేక, స్థిమితంగా ఉండలేక నువ్వు ఎంత నరకం చూస్తున్నావో నాకు తెలుసు బిడ్డ. కాబట్టి ముందు దాని గురించి వదిలేసే. ఈ నూతన సంవత్సరం నుంచైనా సరే నీలో గొప్ప మార్పు రావాలి. అది ఎవరూ కూడా ఊహించినంత మార్పు రావాలమ్మా. అది నీ నుంచి నేను కోరుకుంటున్నాను. ఎవ్వరికి కూడా కనిపించినంత దూరంగా వెళ్ళిపోవాలని నీ మనసు కనిపిస్తుందని నాకు తెలుసు. కాకపోతే తల్లి, నీ కడుపును పుట్టిన బిడ్డల కోసం నీ జీవితం అసలు ఏమాత్రం ఇష్టం లేకపోయినా కేవలం వారి కోసం నువ్వు బ్రతకాలని అనుకుంటున్నావని కూడా నాకు తెలుసు. చూడు బిడ్డా, నీ మనసులో దేని గురించైతే నువ్వు బాధపడుతున్నావో అదంతా కూడా నువ్వు ఎవ్వరికీ చెప్పలేకపోయినా నీ బాబాకి చెప్తున్నావు కదా. నేను వింటున్నాననే నమ్మకం నీకు ఉంది కదమ్మా. మరి నా గురించి, నా జీవితం గురించి, దేని గురించి బాధపడుతున్నావో నీకు తెలుసు కదా బాబా. మరి అన్నీ తెలిసి కూడా ఇలా మౌనంగా ఎందుకు సమాధానం ఇవ్వకుండా అలా చూస్తూ ఉండిపోతున్నావు? నా సమస్య పట్ల అంత నిర్లక్ష్యమా? అలాగే నా కలను నువ్వు నిజం చేయలేదు. ఇప్పటికైనా సరే రాబోతున్నటువంటి రోజుల్ని మంచి చేసి నువ్వేంటో నిరూపించుకో తండ్రి.
నా బిడ్డలకైతే సహాయం చేసి వారి యొక్క భవిష్యత్తుకి ఇంకా ఇంకా మంచి స్థానంలో ఉండేటట్టు చేయి చూడు తండ్రి. నా బిడ్డల అవసరానికి అంటే నా బిడ్డల కోసం, చదువుల కోసం నేను అవసరానికి మించి అప్పులు చేశాను. అలా అప్పులు చేయడం అనేది నీ కోసం నువ్వు తవ్వుకున్నటువంటి గొయ్యి లాంటిదని ఎన్నోసార్లు సూచనలు నీకు ఇస్తూనే ఉన్నానమ్మా. ఎవరి దగ్గర అప్పు చేయవద్దు, సంతోషంగా ఉండమని ఎన్నోసార్లు చెప్పు చూశాను. అలాగే నీ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అప్పు చేయడం వల్ల ఇప్పుడు ఏ మాత్రం కూడా అలుపు సలుపు లేని అప్పులు ఊబిలో కూరుకుపోయావు. చేసిన అప్పులు తీర్చడం కోసం మరో అప్పు చేయడం చేస్తూ నీ గొయ్యిని నువ్వే తవ్వుకున్నావు తల్లి. ఇప్పుడు నీకు మనశ్శాంతి లేకుండా పోయింది. నువ్వు అడిగినట్లుగానే నీ కలను నేను సహకారం చేస్తాను. నీ బిడ్డలు నువ్వు దారిలో పెట్టుకో. అలాగే చెడు దారిలో పోకుండా తప్పకుండా వారిని నువ్వు కాపాడుకునేటటువంటి బాధ్యత నీపైన ఉంది. ఎందుకంటే నువ్వు దేని గురించైతే ఆలోచిస్తున్నావో, వారికి ఏ జీవితాన్నైతే ఏ భవిష్యత్తునైతే అందివ్వడం లేదని బాధపడుతున్నావో దానిని నువ్వు సరైనటువంటి రీతిలో అందివ్వాలని ఏ విధంగా అనుకుంటున్నావో వారు కూడా నీ నుంచి కాసేపైనా సమయాన్ని కేటాయించాలని అనుకుంటున్నారు. కాబట్టి బిడ్డ, నీకు ఎన్ని పనులున్నా సరే, నువ్వు ఎంత బిజీగా ఉన్నా సరే నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం కాస్త సమయాన్ని కేటాయించు. వారితో సరదాగా సంతోషంగా గడుపుతూ ఉండు. అప్పుడే వాళ్ళకి కూడా సంతోషంగా అనిపిస్తుంది తల్లి. లేకపోతే నువ్వు ఎంత సంపాదించినా, నువ్వు ఏమి చేసినా సరే వారికి ఏ మాత్రం కూడా అది మింగుడు పడదు. కాబట్టి బిడ్డ, నీ నీ కుటుంబము, నీ భార్య బిడ్డలు ఎవరైతే ఉన్నారో నువ్వు రోజులో ఎంత బిజీగా ఉన్నా సరే వారి కోసం కొంత సమయాన్నైనా కేటాయించు. బిడ్డ, నువ్వు ఇప్పటికైనా సరే అప్పులు చేయడం మానుకో తల్లి. నీ జీవితాన్ని నువ్వు గడపడానికి అప్పులు చెయ్యు, కానీ మరలా దాన్ని తీర్చడానికి అప్పు మీద అప్పులు చేస్తూ ఆ అప్పులు తీర్చడమే నీ పని అయిపోతుంది తల్లి. ఇప్పటి వరకు నిన్ను ఎవరైతే అవమానాలకు గురి చేస్తారో, ఎవరైతే నిన్ను ఎక్కువగా అప్పులు ఇస్తానోనని వేదనకి గురి చేస్తూ ఉన్నారో వారికి నువ్వు సరైనటువంటి గొప్ప సమాధానం ఇకనైనా సరే చెప్పు. ఎక్కువగా అప్పులు చెయ్యొద్దు, ఉన్న దాంట్లోనే సంతృప్తిగా గడుపు బిడ్డ, సంతోషంగా ఉండు. నువ్వు ఎప్పుడు కూడా ఎక్కువగా అప్పులు చేస్తూ ఉంటే అందరి దగ్గర కూడా చులకనైపోతావమ్మా. నీ పరిస్థితి ఇది అని అందరూ కూడా నిన్ను చులకనగా చూస్తారు. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా నీకు ఉన్న దాంట్లో ఎలా ఉండాలో, ఎలా మసులుకోవాలో, దానిని ఎలా చక్కబెట్టుకోవాలో దానిపైనే దృష్టి సారించు. నీ బిడ్డల భవిష్యత్తు పైన దృష్టి సారించు. నీ భ అంటే నీ బిడ్డల భవిష్యత్తు ఉన్నత స్థానంలో ఉంటే ఇంకా నీ స్థితి, నీ పరిస్థితి, నీ ఇంటి పరిస్థితి అంతా కూడా మారిపోతుందమ్మా. నీ బిడ్డలే అంతా చూసుకుంటారు. కాబట్టి కాస్త ఓపిక పట్టు బిడ్డ.
నీ బిడ్డలు పెద్దయింత వరకు కూడా కాస్త ఓపిక పడితే నీ బిడ్డల్ని ఉన్నత స్థానంలో ఉంచే బాధ్యత నాది అంటున్నాను కదా. వారు తప్పకుండా మంచిగా చదువుకుని ఉన్నత స్థాయిలో నిలబడతారు. నీకు నీ కుటుంబానికి అండగా, తోడుగా, నీడగా, రక్షగా ఉంటారు. ఈలోపు నీ సాయి తండ్రి, నువ్వు నమ్ముకున్నటువంటి నీ సాయి తండ్రిని ఒక తండ్రిలా, ఒక రక్షణ కవచంలా నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని కాపాడుతూనే ఉంటానమ్మా. సాయి అని నువ్వు ఏ రోజు పిలిచినా పిలవకపోయినా నీ పక్కనే ఉంటూ నేను అండగా ఉంటాను తల్లి. నీకున్న బాధల వల్ల, కష్టాల వల్ల అది నువ్వు మాత్రమే గుర్తించడం లేదు. కానీ ఎల్లప్పుడూ కూడా నీకు ఏదేదో సందేశాల రూపంలోనూ, నీకు మంచి చెప్తూ రూపంలోనూ, ఏ అంటే ఏదో ఒక రూపంలో, ఏ చిన్న జీవి రూపంలో అయినా సరే నీ చుట్టూ తిరుగుతూనే ఉంటానమ్మా. బిడ్డ, ఎప్పుడు కూడా జరిగిపోయినదే గతాన్ని తలుచుకుంటూ తలుచుకుంటూ వారు నన్ను మోసం చేశారు, వీరు నన్ను చూసి నవ్వారు, నన్ను హేళన చేశారు, నా ముందు బాగా మాట్లాడి నా వెనక నా గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారని నువ్వు ఏ మాత్రం కూడా బాధపడవద్దమ్మా. వారందరికీ నువ్వు ఎలా సరైన సమాధానం చెప్పాలో అలా చెప్పు. సరైన సమాధానం అంటే నోటితోనూ వాదనతోనూ కాదు బిడ్డ, నీ యొక్క గెలుపుతోనూ నీ యొక్క అభివృద్ధితోనూ వారికి సమాధానం చెప్పు. అలా సమాధానం చెప్తే నిన్ను ఎవరైతే నిన్ను చులకనగా చూశారో, ఎవరైతే నిన్ను చూసి హేళన చేశారో, ఎవరైతే నువ్వు ఎందుకు పనికిరావని నీతో ముందు మంచిగా ఉండి వెనుక చెడు ప్రచారం చేశారో వారందరికీ కూడా నీ గెలుపు, నీ అభివృద్ధి, నువ్వు ఉన్న స్థానంలో ఉండేటటువంటి ఆ స్థానమే గొప్ప వారికి ఒక గొప్ప చెప్పు దెబ్బలా అవుతుంది తల్లి. అది ఒక్కటి గుర్తుంచుకొని నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో ఆ లక్ష్యంపైనే దృష్టి పెట్టు. ప్రతిరోజులు కూడా నువ్వు చేస్తున్న పనిలోనే నిమగ్నమై ఉండు తల్లి. అదే నిన్ను ప్రతిరోజు కూడా కాపాడుతూ ఉంటుంది. అంతే తప్ప వారి గురించి వీరి గురించి చెడు ప్రచారం మాట్లాడడం వల్ల కానీ, లేదంటే నిందలు మాట్లాడడం కానీ, లేదంటే ఎవరో ఏదో అన్నారని బాధపడుతూ కూర్చోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటే మానసిక వేదనే తప్ప ఇంకేమీ ఉండదమ్మా. కాబట్టి ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. ఎలాంటి సమస్య వచ్చినా సరే సంతోషంగా ధైర్యంగా ఎదురు నిలబడు బిడ్డా. నీ ధైర్యం చూసి, నీ తెలివితేటలు చూసి ఆ సమస్య నిన్ను చూసి పారిపోవాలంటే అలా ఉండాలి నీ ఉన్నతి, నీ గెలుపు అంటే అలా చెయ్యాలి బిడ్డ. కాబట్టి నీ సాయి తండ్రి మాటలన్నీ కూడా విని ఈ కొత్త సంవత్సరమైనా సరే వృధా చేయకుండా నేనిచ్చినటువంటి అవకాశాలన్నీ కూడా సద్వినియోగం చేసుకుని మంచి ఉన్నత స్థానంలో ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.